హాయ్ అండి, welcome to our channel kiranasri vlogs. ఈరోజు గురు పౌర్ణమి కదా, సాయిబాబాకి పూజ చేసుకుందామని చెప్పి నిన్న ఈవినింగ్ ఫొటోస్ తెచ్చుకున్నాను సాయిబాబాది, అలాగే లక్ష్మీ అమ్మవారిది. అండ్ ఇంకొక తెలియని విషయం ఏంటంటే మా ఇంట్లో వెంకటేశ్వర స్వామి ఫోటో కూడా లేదు. నాకు నిన్న గుర్తొచ్చిందనమాట అక్కడ చూడంగానే. నరసింహస్వామి ఫోటో ఉండింది, వెంకటేశ్వర స్వామిది అయితే లేదనమాట. ఇద్దరూ ఒకటే కానీ వాళ్ళ రూపాలు అయితే వేరు కదా. సరే ఇంకా ఒకటి తీసుకుందామని చెప్పి వెంకటేశ్వర స్వామి ఫోటో కూడా తీసుకున్నాను. ఇంకా నవరాత్రులప్పుడు ఇవన్నీ తెచ్చుకుందాం అనుకున్నాను, వట్టి వేరు అలాగే అత్తరు పూజ చేద్దామని. కానీ నాకు ఇంకా పూజ చేయడానికి కుదరలేదు. సరే కనీసం గురు పౌర్ణమి అయినా మంచిగా చేసుకుందామని ఇవన్నీ తెచ్చేసుకున్నాను, వట్టి వేరు అలాగే జవ్వాదు అత్తరు కూడా. ఇవి వచ్చేసి దీపాలన్నమాట, నెయ్యితో చేసినవి. ఇవి కూడా ఒక ప్యాకెట్ తెచ్చుకున్నాను. అలాగే ఎర్రమట్టి కూడా తీసుకున్నాను. ఇవన్నీ నేను క్లియర్గా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇంకా స్వామికి కావాల్సిన పూలు అలాగే కలశంలో పెట్టుకోవడానికి మేము నార్మల్గా ఇలా పీచు తీసే పెట్టుకుంటాను అనమాట, అదే తెచ్చుకున్నాను. సో అంతే ఈ వీడియో.